లేదు, నేను ఇప్పటికిప్పుడే బయలుదేరి వచ్చేయాలనుకుంటున్నాను. కానీ లేదమ్మమ్మ గారు, అక్కడ మీకేయో పనులున్నాయన్నారు కదా, పనులు చూసుకుని తీరుబాటుగానే రండి అని చెప్పి ఇంకా మీనా సరే అమ్మమ్మ గారు నాకు వంటగదిలో పనుంది అని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి సత్యం సరే ఉంటానమ్మా అంటూ ఫోన్ పెట్టేసి యూనియన్ ఆఫీస్ వరకు వెళ్ళొద్దాము అని చెప్పి బయలుదేరతాడు. ఇంకా సుశీలమ్మకు మనస్సాగదు, ఏదో జరిగింది, మీనా చౌలీలు మెళ్ళో తాడు ఎందుకు తీస్తుంది, ఏమీ చెప్పడం లేదు, ఏం జరుగుంటుంది అని తన ఫోన్తో సత్యానికి ఫోన్ చేస్తుంది. చేసేసరికి ఏంటమ్మా అని చెప్పాను కానీ ఒరే సత్యం, నువ్వు గనక అబద్ధం చెప్తే నా మీద ఒట్టేరా, మీనా మెళ్ళో తాడు ఎందుకు తీసింది, చేతులకి గాజులు లేవు, చెవులు లేవు, అసలు అవన్నీ ఎందుకు తీసిందిరా చెప్పరా అంటూ ఇంకా సత్యాన్ని నిలదీసేసరికి అదేమీ లేదమ్మా, చెప్పింది కదా మీనా మెడేదో కొట్టుకుంటున్నట్టుంటే తీసిందని అనగాని, ఒరే నువ్వు నా మీద ఒట్టేసి అబద్ధం చెప్తావా, ఓహో ఈ తల్లి కన్నా పెళ్ళమే ఎక్కువైపోయినట్టుంది, తల్లి పోయినా పర్వాలేదనుకుంటున్నావు కదా అని చెప్పాను. కానీ అదేంటమ్మా అంత మాట అన్నావు, అసలు ఏం జరిగిందో చెప్పరా, మరి నేను నా మీద ఒట్టేశాక కూడా నువ్వు అబద్ధం చెప్పడం ఏంటి అని చెప్పాను. కానీ సరేనమ్మా చెప్తాను అంటూ ఇంకా సత్యం శోభ రావడం, అవమానించడం, ప్రభావతి చేసిన మాటలకి మీనా అవన్నీ తీసేయడం, అవన్నీ ప్రభావతి చేతిలో పెట్టడం, ఆ గొడవ అంతా కూడా చెప్పుకొస్తాడు. చెప్పుకొచ్చేసరికి ఒక్కసారిగా సుశీలమ్మ షాక్ అవుతుంది. ఎంత గొడవ జరిగిందా, ఏంట్రా నీ పెళ్ళం నోరుకి అడ్డు అదుపు ఉండదా ఏంటి, నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టలేవేంట్రా, పెళ్ళయ్యి 30 సంవత్సరాలైనా అది నోటుకొచ్చినట్టల్లా వాగుతూనే ఉంటుందా ఏంటి, నువ్వు కంట్రోల్లో పెట్టవా అని చెప్పాను. కానీ ఏం పెట్టాలమ్మా, ఏం చేయాలి, దాన్ని నోట్లో నోరు పెట్టడం కంటే నోరు మూసుకుని ఉండడం బెటర్ అనిపిస్తుంది, అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీనాని బాలుని ఇంట్లోంచి పంపించేయమని చెప్తుంది. దానికి బాలుని చెప్తే వారం రోజుల తర్వాత వెళ్తాను అని చెప్పాడు అనగానే వాళ్ళని ఇంట్లో పంపించేయడం ఏంట్రా, అసలే బాలుగాడికి నువ్వంటే ఇష్టం, చెప్తాను ప్రభావతియే మీనాని ఇంట్లోంచి ఎలా బయటికి పంపిస్తుందో అది చూస్తాను, నేను రేపు వస్తున్నాను అని చెప్పనేసరికి కోతలన్నావు కదమ్మా అని చెప్పాను. కానీ రేపు కాదులే, ఒక వారం టైం పడుతుందేమో వస్తాను అని చెప్పి ఈ సుశీలమ్మ కాస్త ఫోన్ పెట్టేసి మార్వాడి అతనికి కబురు పెట్టి పిలిపిస్తుంది. పిలిపించడంతో చెప్పండమ్మా అని చెప్పాను. కానీ అర్జెంటుగా నా కోడలికి 7 వారాల నా మనవరాలికి 7 వారాల నగలు చేయించాలి అని చెప్పనేసరికి ఇప్పటికిప్పుడు 7 వారాల నగలంటే సుమారు 10 రోజులైనా సమయం పడుతుందమ్మా అని చెప్పాను. కానీ అవన్నీ నాకు తెలీదు, సుమారు వారం రోజుల్లో చేయించాలి, పుస్తెల తాడుతో సహా మొత్తం గాజులు అన్నీ కావాలి, చౌలీలు అన్నీ కావాలి అని చెప్పనేసరికి సరేనమ్మా 10 లక్షలు అవుతాయమ్మా అని చెప్పాను. కానీ నేను డబ్బులు పంపిస్తాను, ఈలోపు నువ్వు మొదలుపెట్టు ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఏయో వస్తున్నాయంట కదా, అమ్మాయి ఈ తరం అమ్మాయే కదా, కొత్త కొత్త మోడల్స్ అన్నీ చెయ్యను కానీ సరేనమ్మా అని చెప్పి మార్వాడి అతను కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ప్రభావతి మీనాను అవమానిస్తుందా, చెప్తాను ప్రభావతి పని, ఇప్పుడు ఎలా ఇంట్లోంచి బయటికి పంపిస్తుందో అది చూస్తాను అంటూ ఇంకా వెంటనే పొలం పనులకి సుశీలమ్మ పనులు చకచకా చేయిస్తుంది. చేలో మొత్తం ధాన్యం కూడా చకచకా మొత్తం అన్నీ కూడా స్టాక్ ఉన్నవన్నీ కూడా అమ్మేసి ఒక 5 లక్షల రూపాయలు కంసాలి అతనికి పంపిస్తుంది. మిగిలిన 5 లక్షలు నగలు తీసుకునేటప్పుడు ఇచ్చిస్తాను అని చెప్పండి అని చెప్పాను కానీ సరేనమ్మా అని మధ్యగా ఉన్న వ్యక్తి అతనైతే ఆ డబ్బులు తీసుకెళ్ళి కంసాలి అతనికి ఇస్తాడు. 5 లక్షలు పంపించారా, మిగిలిన 5 లక్షలు ఆభరణాలన్నీ ఇచ్చాక ఇస్తానని చెప్పమన్నారు అని చెప్పాను కానీ సరేనని ఇంకా కంసాలి అతను 10 రోజులు అన్నది వారం రోజుల్లో చేసామని చెప్పింది కదా, మొత్తం అంతా చేసేస్తారు. అమ్మ రెడీ అయిపోయాయి అంటూ వారం రోజుల్లోనే తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చేసావా, అయిపోయినాయా, ఏవి ఎలాగివ్వు అని చెప్పి మొత్తం అన్నీ కూడా చూస్తుంది. అంతా మంచి బంగారమే కదా అనగానే మీ గురించి తెలుసు కదమ్మా, తెలిసిన వాళ్ళకు కూడా ఇలాంటి పనులు చేస్తామా, మోసం చెయ్యం కదమ్మా అంటూ మాట్లాడేసరికి సరే సరే మొత్తం అన్నీ చేసేసావు కదా, మొత్తం అన్నీ ఓ దాంట్లో పెట్టేసి ఇవ్వు అని చెప్పి వెంటనే ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బస్సుల్లోంచి అది వెళ్తే ఇబ్బంది కలుగుద్దని వాళ్ళ ఊర్లోనే ట్యాక్సీ నడిపే బాలు ఫ్రెండ్ని పిలిపిస్తుంది. ఒరే అర్జెంటుగా బాలు వాళ్ళ ఊరు వెళ్ళాలని చెప్పాను కానీ అలాగే నానమ్మ అని చెప్పి నేను రేపు ఉదయాన్నే వస్తాను నానమ్మ, రేపు ఉదయాన్నే వెళ్దాం, ఈవేళ నాకు ఒక ట్రిప్ ఉందనగాని సరే అని మరుసటి రోజు ఉదయాన్నే వచ్చేసరికి మరుసటి రోజు ఉదయాన్నే రెడీగా ఉంటుంది. ఏంటమ్మమ్మ ఇంత అర్జెంటుగా వెళ్ళడం ఏంటి అని చెప్పాను కానీ పనుందిలేరా పద ముందు అని చెప్పి ఇంకా నేరుగా కారులోనే దిగుతుంది మీ ప్రభావతి వాళ్ళ ఇంటి దగ్గర. ఈవిడేంటి ఇప్పుడు ఉన్నట్టుండి ఊడిపడింది, వీళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారన్న విషయం తెలిసి ఊడిపడిందా ఏంటి అనుకుంటూనే ఇంకా ప్రభావతి కాస్త అత్తయ్య రండి రండి అని చెప్పాను కానీ వస్తున్నాను కదా, మళ్ళీ నువ్వు రమ్మని చెప్పాలేంటి, నువ్వు రావద్దంటే ఇక్కడే నుంచి ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతానా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఏంటా అత్తయ్య నా మీద కోపమా అని చెప్పాను కానీ నీ మీద నాకెందుకు కోపం ఉంటుంది, అయినా నేను నీకు అత్తగారినో నువ్వు నాకు అత్తగారివో తెలియదు కదా అంటూ మాట్లాడేసరికి ఏంటి ఇవిడి రావడం రావడంతో కారం తిన్న కాకిలా కైకేయమంటుంది అనుకుంటూనే ప్రభావతి లోపలికి తీసుకొస్తుంది. అమ్మా మీనా, అమ్మా మీనా అని చెప్పాను కానీ బాలు అందరూ కూడా వస్తారు. ఏంటమ్మా బాగున్నావా, ఆరోగ్యం బాగుంది అనగానే బాగుందిలేరా సత్యం, యారా బాలు ఏం చేస్తున్నావురా అనగానే ఏమీ లేదు షీలా డార్లింగ్, ఒక మాట నాకు చెప్పుంటే నేను బస్ స్టాండ్కి వచ్చేవాడిని కదా అని చెప్పాను కానీ నీ ఫ్రెండ్తో వచ్చాను లేరా అని చెప్పనేసరికి నా ఫ్రెండ్ తోట అని చెప్పి గబగబా బయటికి వెళ్తాడు. ఏంట్రా అక్కడే నిలబడ్డావు, లోపలికి రారా అని చెప్పాను కానీ పర్వాలేదురా ఇక్కడే ఉంటాను అని చెప్పి వాడు అక్కడే కూర్చుని ఉంటాడు.
ఏంటి షీలా డార్లింగ్ ఎంత అర్జెంటుగా వచ్చావు, పైగా ఎప్పుడు ఒక బ్యాగే తీసుకొస్తావు, రెండు బ్యాగులు తీసుకొచ్చావు అనగానే, అవునవును ఆ బ్యాగ్ ఎలా పట్టరా అమ్మ మీనా అని చెప్పనేసరికి టీ తీసుకోండి అమ్మమ్మ గారు అని చెప్పి టీ ఇస్తుంది. ఇచ్చేసరికి టీ తాగిన తర్వాత నువ్వెక్కడికి వెళ్ళకు, ఇక్కడే ఉండు, నీకోసం కొన్ని విలువైన వస్తువులు తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఏం తీసుకొచ్చింది ఇవిడి విలువైన వస్తువులు, ఏం దోచిపెడుతుందో దీనికి అనుకుంటూనే ఏంటత్తయ్యా అని చెప్పాను కానీ నీకు కాదులే మీనాకు అని చెప్పాను కదా అంటూనే ఉండగానే టీ తాగడం అయిపోతుంది. ఆ బ్యాగ్ తీసి పైన పెట్టరా అని చెప్పనేసరికి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నగలన్నీ కూడా తీసుకొచ్చి నగలన్నీ కూడా ఇస్తూ తీసి పైన పెడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి ఇన్ని నగలా మీనాకి అనుకుంటూ ఉండగానే ఇవన్నీ మీనా కోసం చేయించిందా ఏంటి, మీనాని ఉండమని చెప్తుంది అనుకుంటూనే ఏంటత్తయ్య ఇన్ని నగలు చేయించారు అనగానే నువ్వు మీనాని అవమానించి మెళ్ళో పుస్తల తాడు కూడా తీయించేశావు కదా అంటూ చెప్పడంతో మీనా వంక కోపంగా చూస్తుంది. ఏంటి మీనా చెప్పిందనుకుంటున్నావా, అలాంటి బుద్ధి నా మనవరాలికి లేదు, ఏ నువ్వు తీయించేస్తే నాకు తెలియదనుకుంటున్నావా ఏంటి, నాకు తెలిసేది ఎలాగైనా తెలుస్తుంది అని చెప్పనగానే అది అది నేనేమి కావాలని తీసేయమని చెప్పలేదా అత్తయ్య అని చెప్పనేసరికి మరి నువ్వు చెప్పినా చెప్పకపోయినా అనవసరం, నా మనవరాలికి కూడా ఉండాలి కదా, అందుకే 7 వారాల నగలు చేయించి తీసుకొచ్చాను, ఎలా రా మీనా అంటూ మీనాను కూర్చోపెట్టి మొత్తం నగలన్నీ కూడా వేయిస్తుంది. నీ చిన్న కోడల కంటే ఎక్కువ నగలే ఉన్నాయి కదా ఇవి అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. చిన్న కోడల కంటే ఎక్కువ నగలు ఉండడం ఏంటి అంటే ఇక్కడ జరిగిందంతా ఎవరో చెప్పారు అని సత్యం వంక చూడడంతో ఏంటి నా కొడుకు వంక చూస్తున్నావు, ఏ చూపులతోనే వాడిని చంపేస్తావా ఏంటి అంటూ సుశీలమ్మ మాట్లాడేసరికి అదేం కాదులే అత్తయ్య అంటూ ఇంకా సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. నగలన్నీ కూడా తీసుకొచ్చి గుమ్మ పెట్టేసరికి ఇవన్నీ నీకే, నిన్ను ఈ నగలు తీయమని ఎవరు చెప్పినా నీకు గట్టిగా సమాధానం చెప్పు, మీ అత్తగారి నగలు కాదివి, మీ అత్తగారు పెట్టింది కాదు, నువ్వు నా మనవరాలవని నీకు నేను పెడుతున్నాను అంతే, ఇవి మీ అత్తగారు పెట్టిందేమో తీసేయి అది ఇది అంటది, అయినా నీకు నేను పుస్తల తాడు నేను చేయిస్తే ఆవిడ తీసేయమంటే తీసేయడం ఏంటి, అది నేను ఇచ్చాను, ఈ నగలన్నీ కూడా నేనే నీకు ఇస్తున్నాను, మీ ఆయన చేయించడం ఒకటి నేను ఇవ్వడం ఒకటి కాదు, మీ ఆయన నేను ఒకటే, ఎందుకంటే మీ ఆయన చిన్నప్పటి నుంచి నా దగ్గర పెరిగాడు కాబట్టి. అర్థమవుతుందా మీనా? నగలు ఎవరు తీయమన్నా ఎవరు ఇవ్వమన్నా ఇస్తే మాత్రం అస్సలు ఊరుకోను, నాకు తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకోను, మీనాను ఎవరు నగలు అడగడానికి వీల్లేదు అంటూ సుశీలమ్మ ప్రభావతికి వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్తుంది. చెప్పేసరికి ఏంటత్తయ్య నా వంక చూసి చెప్తున్నారు అనగానే, మీనాను నగలడిగేది నువ్వే కదా, మా అత్తగారు చేయించారు అంటూ నువ్వెక్కడ అడిగి తీసుకుంటావో అని నీకే ముందు చెప్తున్నాను అని చెప్పనేసరికి, నేనేం తీసుకోను, మీరంతలా చెప్పిన తర్వాత కూడా నేనెందుకు తీసుకుంటాను అంటూ చెప్పేసరికి, సరే వెళ్ళమ్మ మీనా అంటూ ఇంకా సుశీలమ్మ కాస్త చెప్తుంది. ఏంటి ఇవిడి ఇంత అర్జెంటుగా ఇవన్నీ తీసుకుని వచ్చింది అనుకుంటూనే ప్రభావతి, ఏంటి ప్రభా ఇంట్లోంచి పంపించేస్తున్నావంట, మీనా బాలు ఆ నగలు తీసుకుని ఇంట్లోంచి వెళ్ళండి అనగాని, ఇంకెందుకండి వెళ్ళడం, ఇక్కడే ఉండమనండి, ఇంట్లోంచి వెళ్ళడం ఎవరికీ ఇష్టం లేదు కూడా అంటూ ప్రభావతి అనడంతో, సరే మీ ప్రభావతి అమ్మే చెప్తుంది కదా ఇక్కడే ఉండమని, ఇక్కడే ఉండండి అంటూ ఇంకా సుశీలమ్మ కాస్త చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.